ఈరోజు బహుశా నీకు ఒక స్వస్థత అవసరమా? ఎన్నో రోజులుగా లేదా ఎన్నో నెలలుగా లేదా ఎన్నో సంవత్సరాలుగా ఒక రోగంతో నువ్వు పడి ఉన్నావా? ఇంకా దీనికి స్వస్థత లేదు అని అనేక మంది చేతులు ఎత్తేసారా? నమ్మో ప్రియ దేవుని బిడ్డ, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన తన రక్తాన్ని కార్చడంలో ఆయన ఉద్దేశం ఏంటంటే నిన్ను నన్ను ఆత్మరక్షణలో నడిపించడానికి, రెండోది మన స్వస్థపరచాలని యేసు ప్రభు ఆశిస్తున్నాడు. స్వస్థత కేవలం నేను శరీరం గురించి మాట్లాడడం లేదు. చాలా మందికి మానసిక స్వస్థత అవసరమైంది. విపరీతమైన కృంగుదల, వేదన, నెమ్మది లేని పరిస్థితి, కలవరము, ఆందోళన, నిద్ర పట్టలేని పరిస్థితి, కుటుంబ గొడవలు, భర్తతో గొడవ కావచ్చు, భార్యతో గొడవ కావచ్చు, కొడుకు కోడలతో గొడవ కావచ్చు, లేదా కూతురు అల్లుడితో గొడవ కావచ్చు. ఈ గొడవల మధ్యలో మనశ్శాంతి లేక ఇంకా చచ్చిపోతే బాగుండు, నేను బ్రతికే వరకు ఉపయోగం, నేను బ్రతికేమి సాధించాలనే ఆ భయంకరమైన కలవరము, డిప్రెషన్లో చాలామంది వెళ్తుంటే you need healing today. ఈ రోజు నీకు స్వస్థత కావాలి. యేసు ప్రభు నీకు ఆ స్వస్థత దయచేయబోతున్నాడు. ఆయన నువ్వు చేయాల్సిందిలో ఒక్కటే, ఆయన పాదాల మీద పడి, ప్రభువా నీవు తప్ప ఎవరు లేరు నాయన, నీవే నా ఆశ్రయం ప్రభువా, you are my healer Lord, నీవే నా స్వస్థపరిచే.